ప్రతి ప్రతిమకి కూడా ఎంత ఎత్తు ఉండాలి, ఎంత ఎత్తు ఉండకూడదు చెప్పింది మనకి ఆగమశాస్త్రము. ఆగమశాస్త్రం ఆగమని చెప్పింది. ఒకళ్ళు అడిగారు ఎవరు పెద్దల దగ్గర వచ్చి, మేము సుమారు ఒక 15 కోట్లు పెట్టి దేవాలయం కట్టామండి, కానీ ఏమిటో అక్కడ రోజుకి 10 కొబ్బరికాయలు కూడా పగలటం లేదండి. అదే రోడ్డు అవతల నూకాలమ్మ ఉందండి, అక్కడ రోజుకి 300 రూపాయలు వస్తుంటాయండి. ఇదేమిటండి మేము ఇలా కట్టాము అనగానే పెద్దలు చూసి, మీరు ఇంత ఖర్చు పెట్టి కట్టారు నిజమే, ఆ దేవాలయం చుట్టూ ఎన్నిళ్ళు ఉన్నాయి అని అడిగారు. అదేమిటండి లక్షాధికారులు ఉన్నారు. లక్షాధికారులు అంటా లేదు, ఎంతమంది నివసిస్తున్నారు అంటే ఆ జన సంచారం ఎంత ఉందో చూసి 5,000 మంది ఉంటే ఎంత విగ్రహం పెట్టాలి, 10,000 మంది ఉన్న చోట ఎలాంటి విగ్రహం పెట్టాలి, లేదా ఒక చిన్న వాడ అంటే ఎవరిదైనా కావచ్చు, ఒక 3-4 కుటుంబాలు ఉన్నాయి, ఇవన్నీ నియమాలు ఉన్నాయి బాబు. అంచేత నువ్వు ఎంత ఎత్తు పెట్టావు, ఎంత ఖర్చు పెట్టావు దీని మీద కాదు. ఇదే ప్రతిమాసు అప్రబుద్ధానాం అంటే అర్థం ఏమిటి? కొందరు అన్నారు బుద్ధి లేనివాడు ప్రతిమలో దండం పెడతాడన్నాడు. అప్రబుద్ధుడు అంటే అర్థం అది కాదండి. ప్రబుద్ధుడు అంటే గొప్పదైన బుద్ధి కలిగిన వాడు, దాన్ని వేళాకోళంగా వాడతాం మనం. అప్రబుద్ధానాం, ఈ బుద్ధి కంటే కూడా గొప్పదైన వాడు ఎవడుంటాడో అంటే వాడికి ప్రపంచంలోనే కాదు భగవంతుడు, ఇక్కడ తప్పకుండా దండం పెడతా అనిపించాలి వాడికి. అంచేత చూడండి, ఎవరైనా మరణించారనుకోండి, 10 రోజుల దాకా వాడిని ఏం చేస్తాం, ఓ బండరాయి పెట్టి అక్కడ పూజలు చేసి 10వ రోజు అయిన నీళ్ళలో పెడితే ఆ రోజు అంతవరకు వాడు ప్రేత, తర్వాత ఏమయ్యే జీవుడు. ఇంత ఉంది అర్థం ప్రతి చోట కూడా. అందుకని ఎత్తు ఎంత ఉండాలంటే ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను, దాన్ని బట్టి దేవాలయాల్లో నిర్మాణం చెయ్యాలి. ఇక మన ఇళ్లల్లో వాడుకునే విగ్రహాలు ఎంత ఉండాలంటే పెద్దలు చెప్పారు, బొటనవేలు సైజ్ ఎంత ఉంటుందో అది మొదలుపెట్టి జానెడు 6 అంగుళములు అది దాటకుండా ఉండేంత ఎత్తుది విగ్రహం పెట్టుకోండి, నిత్య అర్చన చేసుకోండి. ఎప్పుడైతే మీరు జానెడు దాటి ఉందో దానికి ప్రాణప్రతిష్ఠ చేసి తీరాలి. ప్రాణప్రతిష్ఠ చేసి చాలామంది మహానివేదన చేస్తాడు. ఏం మహానివేదన చేసావు? నీ ఇంట్లో భార్యాభర్త ఇద్దరు తినేది గట్టిగా కేజీ ఉండదు, ఇది మహానివేదన. మహానివేదన అంటే శివపురాణం చెప్పింది 50 మందికి సరిపడా అన్నం వండాలి, 4 కూరలు, 4 పచ్చళ్ళు, 3 స్వీట్స్ చెప్పింది శివపురాణం. దాని పేరు మహానివేదన. మనం ఏమిటో అర లీటర్ పాలు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అవి బాగా చేసి నీళ్ళు ఇలా మహానివేదన అవుతుందా మా ఇంట్లో? నీళ్ళు బంగారం కానీ ఈ పబ్లిసిటీ ఎక్కువైపోయింది ఈ మధ్యన. ప్రాణప్రతిష్ఠ జరిగిందంటే మహానివేదన చెయ్యాలి. ఆ వంట ఎవరు వండాలో తెలుసా అండి? ఆడవాళ్ళు సంతోషపడతారు, మగాళ్లే వండాలి ఆ వంట. ఇన్ని నియమాలు ఉంటాయి. అందుకని విగ్రహం సైజ్ ఎంత అన్నది ముఖ్యం కాదు అక్కడ, నీ భక్తి అంతా చూసుకో. బొటన వేలు అంత ఉంది, ఏమంటే మేము ఊళ్ళు పోతుంటామండి, పూజ కుదరదు. దానికి చెప్పారండి, ఎప్పుడైతే 10 అంగుళాలు దాటిందో తప్పనిసరిగా పూజ జరిగి తీరాలి ఎప్పుడు కూడా. చిన్నదుంటే ఏం చేయొచ్చు, నవధాన్యాలు దాని మీద పెట్టండి, వెళ్ళిపోండి. ఎవరెవరు పూజ చేస్తే మంచిది. ఇన్ని నియమాలు చెప్పారండి. అందుకని అంచేత ఇప్పుడు మనం 200 అడుగు విగ్రహం పెట్టామండి, సంతోషం, నిమజ్జనం చేస్తున్నారు, ఇలా ఉంటుంది. కానీ ఇళ్లల్లో మాత్రము అలాంటివి కుదరదు, గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య ఫోటోలు కూడా విపరీతమైన సైజుల్లో పెడుతున్నారు. తప్పని చెప్పి ఫోటో నిజమే, కాదంటలేదు, నియమాలు ఉన్నాయి దానికి, ఆ పద్ధతులు చూసుకోవాలి మనము. అంచేత ఏం సమాధానం దీనికి, ఎంత సైజులో ఇంట్లో పెట్టుకోవాలంటే బొటనవేలు సైజు మొదలుపెట్టి 6 అంగుళములు, అది బంగారముతోట, వెండితోట, రాగితోట, మట్టితోట, మీ ఇష్టం. మట్టిదనుకోండి, పగలడం ఏదో జరిగింది, అది అక్కడ ఉంచకూడదు. అది ఏం చేయాలి, నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా తులసికోటలో పెట్టండి. నీళ్ళల్లో కష్టమండి. మీ ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందా, దాంట్లో పడేయండి. ఆ నీళ్ళతో స్నానం చేసిన పుణ్యం మీకు దక్కుతుంది. అది విశేషం. ఇన్ని చెప్పారండి గ్రంథాల్లోనూ, చదివేవాళ్ళు లేరు, చదివితే చెప్పేవాళ్ళు నాకు ఒకళ్ళిద్దరు, వాళ్ళ మాట వినేవాళ్ళు లేరు. ఇది పరిమితి విగ్రహం. దీని పేరు క్రియాపాదము అంటారు, చర్యాపాదము అంటారు. గ్రంథాలలో ఎంత విగ్రహం పెట్టాలి, ఎలా ఉండాలి, పెద్ద విగ్రహాన్ని బట్టి ప్రాకారాలు ఎన్ని ఉండాలి, అది కూడా చెప్పారు వాళ్ళు. ప్రాకారం వెడల్పు ఎంత ఉండాలి. అందుకనే చూడండి, కొన్ని కొన్ని దేవాలయాలకి 1998లోనే పేరు వచ్చింది. మరి అంతకుముందు కూడా దేవాలయం ఉంది కదా, ఎందుకు పేరు రాలేదు? కొన్ని చోట్ల ఉన్న పేరు పోతుంది దేవాలయాలకి. కారణం ఈ తప్పులు జరుగుతున్నాయి కనుక. స్వస్తి.